ప్రాణాలతో వెళ్ళనివ్వను. వచ్చి వెంకటరత్నం కాళ్ళు పట్టుకో, మెచ్చి 10 మెతుకులు పడేస్తాడు. రేయ్, నువ్వు నన్నేం చేయలేవు. రేపు ఉదయమే సింగపూర్ వెళ్ళిపోతున్నా, మళ్ళీ రాను. ఒకరోజు నన్ను నీ నట్టింట్లో కొట్టావు, అందుకని నిన్ను నీ మొత్తం కుటుంబాన్ని కొట్టాను. ఆఖరిసారిగా ఈ మాట చెప్పాలనే ఫోన్ చేశాను.
విష్ణు చక్రాలాంటి కళ్ళు, గజాశూలం లాంటి ముక్కు, ఒక్క నవ్వు నవ్వాడంటే పడుచు పిల్లలందరూ పరిగెట్టుకొచ్చి మీద పడిపోరు.
అయ్యో, నా ఫోటో మీరెందుకు తీశారు?
నేనేం తీయలేదురా, రాత్రి ముఖం చూసి చూసి గుండెల మీద పెట్టుకుని నిద్రపోయావురా. నిద్రపోయాక బిడ్డ కుక్కిరి బిక్కిరై కింద పడ్డాడు. జలా తోరణం లాంటి పిల్లాడు, త్వరగా జల్లో పూచేసి పెట్టుకో. ఏ పడుచు పిల్ల కంటన్నా పడ్డాడంటే తర్వాత నువ్వు వెతుక్కోలేక చావాలి.
ఏ పిల్ల వల్ల పడతావు?
యమతాకిడి మొగ్గ బుగ్గ అందే వేళల్లో కసిగుంటది కట్టుబొట్టు జారే వేళల్లో. అందాలెన్నో నీలో సంధ్యారాగం పాడే వేళ పొద్దే పోవాలంటే రావే పొదకి సఖియ.
యమతాకీడి బుట్టా తట్టా తెచ్చే వేళల్లో కసిగుంటది నన్నే నీకు ఇచ్చే వేళల్లో. కౌగిళ్ళెన్నో నన్నే కన్యాలాపం కోరే వేళ ముద్దే తీరాలంటే రారా ఒడికి మదన.
యమతాకిడి మొగ్గ బుగ్గ అందే వేళల్లో
కసిగుంటది నన్నే నీకు ఇచ్చే వేళల్లో.
ఏడు పాలు పొంగాలమ్మో, తోడు పెట్టి పోవాలమ్మో, వెన్నాజున్ను అన్నీనావమ్మో.
పూల కుప్పటున్నదయో పూత మంటరేగిందయో తేనె మిగడంతా నీదయ్యో.
ఒత్తిన కొద్దీ ఒత్తని ఒళ్ళు వంపులు పోతుంటే
సొత్తులు నువ్వు ఎత్తుకుపోతే సొంపులు వస్తుంటే
సాయంకాలం వచ్చి నిన్నే సాయం కోరే వేళ మోజే తీరాలంటే రావే జతకి చెలియ.
యమతాకీడి బుట్ట తట్టా తెచ్చే వేళల్లో
కసిగుంటది కట్టుబొట్టు జారే వేళల్లో.
సిగ్గులోని చోటుందయ్యో చీకటింటే చాటుందయ్యో మంచి చెడ్డ ప్రేమే లేవయ్యో.
మూపురాన ముద్దుందమ్మో, కాపురాలు కోరిందమ్మో, లగ్గమగదింకా బుల్లెమ్మో.
నచ్చిన కొద్దీ మెచ్చిన కళ్ళు గుచ్చుకుపోతుంటే,
ఇచ్చిన కొద్దీ బనిదేదో పిచ్చెక్కిస్తుంటే,
వారం వర్జం లేని వయ్యారాలే కోరే వేళ, వలపే తీరాలంటే రారా గదికి జతగా.
యమతాకేడి మొగ్గ బుగ్గ అందే వేళల్లో,
కసిగుంటది నన్నే నీకు ఇచ్చే వేళల్లో.
అందాలెన్నో నీలో సంధ్యారాగం పాడే వేళ, పొద్దే పోవాలంటే రావే పొదకి సఖియ.
యమతాకిడి బుట్టా తట్టా తెచ్చే వేళల్లో.
కసిగుంటది కట్టుబొట్టు జారే వేళల్లో.
అమ్మా అమ్మా, బండి ఆగి అరగంట అయ్యింది. రైల్వే గార్డు, స్టేషన్ మాస్టరు, సిగ్నేలోడు, ఇంజిన్ డ్రైవరు అంతా ప్లాట్ఫామ్ మీద పడి ఏడుస్తున్నారు. నీకోసమే గొలుసులాగి రైలు ఆఫ్ చేశాను. నువ్వు దిగే స్టేషన్ వచ్చిందమ్మా, దిగు.
అయ్యో, వస్తాను, బాయ్.
ఏం పిల్ల.
ఏంటే మమ్మల్ని పోలీస్ స్టేషన్లో పెట్టినంత ధైర్యం వచ్చిందా పోలీసులకి? ఏ హెడ్, సేటు గారికి ఫోన్ చేయి. 2323. ఎంతరా? 23.
రాస్కెల్స్, పోలీస్ స్టేషన్ అంటే మీ గెస్ట్ హౌస్ అనుకుంటున్నారా? ఇక్కడ నుంచి ఈ చుట్టుపక్కల మనుషులకి రెండే చోట్లు. చట్టబద్ధంగా ఉంటే బయట, తప్పు చేస్తే సెల్లో. Mind it.
Good morning madam.
Good morning.
నేనే హెడ్ కానిస్టేబుల్ రామయ్య. నిజం చెప్పాలంటే మీరు వచ్చిన తర్వాతనే ఈ పోలీస్ స్టేషన్కి ఒక విపరీతమైన కళ వచ్చిందండి. నేను ఒక కానిస్టేబుల్ అనే నమ్మకం వచ్చిందండి.
అంటే ఇంతకుముందు మీరు పోలీసులనే నమ్మకం లేదా?
పోయిందండి. అప్పటికి పెద్ద పెద్ద వాళ్ళ జోలికి వెళ్ళటం మానేసి చిన్న చిన్న కేసులు పట్టుకోవడం మొదలుపెట్టానండి. పేకాట లేదండి, పేకాట అది పట్టుకున్నానండి. విజయవాడ నుంచి కాకినాడ ట్రాన్స్ఫర్ చేశారండి. అక్కడ సైకిల్ కేసు పట్టుకున్నానండి. కాకినాడ నుంచి నిడుబ్రోలు ట్రాన్స్ఫర్ చేశారండి. అప్పుడప్పుడు మారిస్తూ ఉంటే మా బ్రతుకేమైపోవాలని కేసేం పట్టుకోలేదండి. ఇన్స్పెక్టర్ గారు చేయి పట్టుకున్నానండి, చేయి పట్టుకున్నాను, అందుకే ఇక్కడ తోసేశారండి. ఆ తర్వాత టోపీ పక్కన పెట్టుకుని జీతం పుచ్చుకుంటూ అలా బ్రతుకుతూ ఉండిపోయానండి.
అంటే మీ కళ్ళ ముందు ఏం జరిగినా పట్టించుకోరా?
నా ముందు ఏమైనా జరిగితే ఊరుకుంటానా? వెనక్కి తిరుగుతాను.
వెనక్క
అలవాటు పడిపోయాను.
చూడండి, మనం బతికితే పోలీసులుగా బతకాలి, చస్తే పోలీసులుగా చావాలి. జీతం కోసమే బతకాలనుకుంటే ఈ సమాజంలో చాలా పనులున్నాయి. ఈ రోజు నుంచి మీరందరూ స్ట్రిక్ట్గా ఉండాలి. ఎవరి మీద అనుమానం వచ్చినా వాడెంతటి వాడైనా సరే తీసుకొచ్చి సెల్లో పడేయండి. ఆ తర్వాత సంగతి నేను చూసుకుంటాను.
ఆర్టీసీ సాయిబా ఆయిపోమనంతే చెప్తారు కదా. అవే ఈ ట్రాఫిక్ ఆగిపోతుంట్రా బాబు.
సార్, నిన్న పొద్దుననంగా ఎక్కారు.
అమ్మ
టెర్రస్ దిగండి సార్. పైగా 15 ఫుల్స్ కూడా అయిపోయాయి.
ఇంతకి నేను పైకి ఎందుకు ఎక్కాను రా?
అశోక్ గడికి భయపడి సార్.
కొంచెం అంగరనాయన thanks. ఆడండి ఎవడరా భయం, నా సొక్క మీద గుండె ఆడు సంపుతాడని భయం.
ఎంత తాగినా ఎక్కదేంట్రా బాబు. ఏంట్రా అన్నా?
అబ్బే నేనేమనలేదండి.
నువ్వేమనకపోయినా నేను దిగను. ఇంకా పైకెక్కుతా. ఆడికి అందనంత దూరం పైకెక్కి ఆడిని ఎట్ట ఎక్కి తొక్కాలో ఆలోచిస్తా. రే చెండాలకి, నా కూలోడిని చంపినంత మాత్రంతో నేను నీకు చంకుతాననుకుంటున్నావా? నిన్ను నా కాల్తో రాసి అయిపోయాను.
చెప్పు, ఎలా చస్తావు? కింద పడి తల పగిలి చస్తావా? ఈ చేతుల్లో గొంతు బిగిసి ఊపిరాడక చస్తావా? లేక ముక్కల ముక్కలుగా నరికి నాలుగు దిక్కులకు విసిరేయమంటావా? నీకు నచ్చిన చావు చస్తావా? నా ఇష్టం వచ్చినట్లు చంపమంటావా?
చావులొద్దు, నీకు ఇష్టం వచ్చినంత అడుగు, నాకు నచ్చినా నచ్చకపోయినా ఇస్తాను. మేడ చిన్నదైపోయింది ఏంట్రా బాబు? ఈడేడి అమ్మా, ఆ సోగ్గాండను మేడ మీద.
సార్? ఏమైందండి?
అవును, పక్కనే ఉన్నాను, ఆపలేదేంట్రా?
Only your imagination sir.
అని తెలుగులో చెప్పను.
కలొచ్చింటుంది మీకు.
Thanks.
ఏమిటి స్టేషన్లో మేఘాలు వస్తున్నాయి, వెనకాలే నారద మహర్షి వస్తున్నాడేమో. 284. పోలీసులే ఉండి స్టేషన్లోనే సిగరెట్ కాలిస్తావా?
పోలీసులు ఏ పని చేసినా స్టేషన్లో చేస్తేనే బాగుంటుంది, సెల్లో చేస్తే ఇంకా బాగుంటుంది.
ఏ పని చేసినా
ఇంటికంటే గుడి పదిలం కొందరికి, గుడి కంటే స్టేషన్ పదిలం అందరికీ. బాబా ఎలా ఉంది నాలేది?
ఇప్పుడే అర్థమైంది ఆత్రేయ గారు ఎందుకు చనిపోయారని. నిన్ను ఏంటి లోపల గొడవనే పెట్టుకున్నావా? వెళ్ళండి అయ్యా. కానిస్టేబుల్, వయసు వచ్చిన మనిషి చేసే పరిణా ఇది.
ఎస్ సార్. వయసా? నా వయసు ఎంత? జస్ట్ 24.
25.
24.
రామయ్య గారు.
Yes madam.
24.
ఏంటి గొడవ?
ఏమి లేదు మేడం, శ్రీకాకుళం నుంచి ఈ కానిస్టేబుల్ ట్రాన్స్ఫర్ అయ్యి ఇవాళ ఇక్కడికి వచ్చాడు. రాగానే వయసు అబద్ధం చెప్తున్నాడు.
24.
25 25.
24.
అదేంటి రామయ్య గారు, ఇతని వయసు మీకెలా తెలుసు?
ఈయన పుట్టింది 1965 ఏప్రిల్ 1 అండి. ఆ రోజు అందరూ నన్ను ఏడిపించారండి.
ఏ
ఏప్రిల్ 1 కదా, పుట్టింది బిడ్డ కాదురా, నీకు పుట్టింది ఫూల్ రా అని ఏడిపించారండి.
అంటే ఇతను
మా అబ్బాయి.
హలో సార్, ఇప్పుడే వచ్చేస్తున్నాను sir.
Come on miss Vijaya.
Good morning sir.
Morning. Take your seat.
పర్లేదు sir.
Would you like to have some tea or coffee?
No thanks.
Miss Vijaya, నేనెప్పుడూ ముఖ్యమైన బాధ్యతల్ని ఎవ్వరికీ అప్పగించను. I will see to myself. అంటే కింద ఆఫీసర్ సిన్సియారిటీ మీద నమ్మకం లేక కాదు, వాళ్ళ సమర్థత మీద నమ్మకం లేక. నీ సమర్థత మీద నమ్మకం ఉండే ఇప్పుడు నేను పిలిచింది. నీకు ఒక ఇంపార్టెంట్ కేస్ అప్పగిస్తాను.
Thank you sir, I try my best.
ఈ సంవత్సరం మార్చ్ 27న కొతారి కాంప్లెక్స్లో ఒక హత్య జరిగింది. హంతకుడి ఆచూకీ దొరకలేదు. కానీ ఈ మర్డర్ అతనే చేసే అవకాశం ఉందని ఒక వ్యక్తిని మేము అనుమానిస్తున్నాం. We don't know whether he's the real culprit or not, but we're suspecting him.
If you don't mind, మీరు అతన్నే ఎందుకు అనుమానిస్తున్నారు సార్?
Sit down. హత్య జరగడానికి ముందు వాళ్ళ వర్గాల మధ్య చాలా గొడవలున్నాయి. అందుకనే హత్య గావించబడిన వాళ్ళ తాలూకు మనుషుల అనుమానాన్ని మనం సమర్థించాల్సి వచ్చింది.
ఏదేమైనా అనుమానంతో చర్య తీసుకోవడం కంటే ఆధారాలతో డిసైడ్ చేయడం మంచిది కదా సార్?
కరెక్ట్. ఆ ఆధారాలు సంపాదించడం కోసం, నిజమేమిటో బయటికి లాగడం కోసం ఈ కేసు నీకు అప్పగిస్తున్నాను. 287. ఇదిగో ఈ ఫైల్లో అతని ఇంటి నెంబర్, వెహికల్ నెంబర్తో సహా అన్ని వివరాలు ఉన్నాయి. ఈ కేసు విషయంలో నువ్వు తప్పకుండా విజయాన్ని సాధిస్తావనే నమ్మకంతో నీకు అప్పగిస్తున్నాను.
అశోక్, లా చదివిన స్టూడెంట్ అయ్యండి ఈ కొట్టడాలు, అరెస్టులు, బెయిల్లు. లా చదివిన 3 సంవత్సరాల్లో 30 మందిని కొట్టావు.
ఒకడు తప్పు చేస్తే గానీ నేను తొందరపడినని ఇన్నాళ్ళ మన స్నేహంలో నువ్వు అర్థం చేసుకోలేదా?
అసలు నువ్వు లా ఎందుకు చదివినట్టు?
ఎప్పుడో గుప్తుల కాలం నాటి పుస్తకాలు గుళ్ళు మింగ వాళ్ళ కాలానికి ఏం పనికొస్తాయి చెప్పు. నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్తున్నావు కదా, రేపు ఆఫీసర్ అవుతావు. పుస్తకాల్లో రూల్స్ ప్రకారం కనపడి అందరినీ దొంగలని లోపలతో కనపడిన దొంగల గురించి ఆలోచించు.
రామయ్య గారు.
Yes madam.
March 27న కొతారి కాంప్లెక్స్ లో ఒక మర్డర్ జరిగింది కదా?
అవునమ్మా.
దాని వివరాలు మీకేమైనా తెలుసా?
చచ్చింది నిజం, చంపింది నిజం. చచ్చిన వాడు చావడమే మంచిదని అందరూ అనుకున్నారు కాబట్టి నేను ఎంక్వైరీ చేయలేదమ్మా.
సాంబయ్య.
Yes madam.
మనం వెంటనే కొతారి కాంప్లెక్స్ వెళ్ళాలి.
ఈ కాంప్లెక్స్ లో వెంకటరత్నం ఫైనాన్స్ ఛాంబర్ ఎన్నో ఫ్లోర్?
4th floor madam.
నేను గోకనా సార్?
మీరు
మీరు సిగరెట్ బ్రహ్మాండం కలుస్తున్నారు సార్.
మనం ఎప్పుడంతే, అసలు మనం సిగరెట్లు కాల్చబట్టే మేఘాలు పుట్టుకొచ్చి వర్షాలు కురుస్తున్నాయి.
మరి నా పని అయిపోయింది, నేను వస్తాను సార్.
అలాగే అలాగే. పని అయిపోయిందా? ఇదే లిరిక్. ఏంటి పని అయిపోయిందా?
అబ్బే కావాలంటే ఇచ్చేస్తాను సార్.
పోలీసులు పట్టుకుంటే డబ్బులు ఇచ్చేయడమే. ఈ బిల్డింగ్ లో మర్డర్ జరిగింది తెలుసా?
తెలీదు సార్.
చిన్న పిల్లలు ఇటు రాకూడదు. ఆ కేసు మీద నేను ఇక్కడికి వచ్చాను. నేను పోలీసులను ఎవరు తనకే
మరి డ్రెస్ వేసుకొచ్చారు కదా సార్.
వేసుకొస్తానేస్తావా? వేసుకొస్తానేస్తావా? సిగరెట్ ఉందా?
నాకు అలవాట్లేదు sir.
అడిగాను ఎవరితో చెప్పక వెళ్ళిపో వెళ్ళిపో.
సార్ ఎవరండి ఇక్కడ?
నువ్వెవరు?
పార్కింగ్ బిల్లు 2 రూపాయలు కట్టాలి.
పోలీస్ జీపుకు పార్కింగ్ బిల్లా? ఒక్కలో దోషేస్తాను జాగ్రత్త.
కట్టాలండి, తప్పదు. మాకు నష్టం వస్తే మీరు ఇస్తారా?
ఎందుకలా గట్టి కడతాం? ఎందుకయ్యా కడతాం. పని అయిపోయిందంటే ఇదే. అమ్మ నేను కట్టను.
పార్కింగ్ బిల్లు ఏ
పర్సు పోయింది, నీ పర్సు చూసుకో. నీ పర్సు చూసుకో ముందు. ఎక్కడికి తెచ్చి కట్టమంటావు? మేడం గారు తెస్తే ఊరుకోరు, డొక్క చీరేస్తారు. ఎక్కడ తెచ్చి ఎక్కడ తెచ్చి ఏంటి అలా చూస్తావు? ఎక్కడ తెచ్చి అర్థం పడతావు.
ఏంటి గొడవ?
పార్కింగ్ బిల్ అంటే మేడం.
కట్టలేకపోయావా?
పర్సు పోలీస్ జీపు బాగలేదా?
షూ, చండాలంగా ఉంది. ఎంత?
2 రూపాయలు.
ఇక్కడ ఏ బండి పార్క్ చేసిన బిల్ వేస్తారా?
అవునమ్మా, ఒక మా ఓనర్ గారి బండికి తప్ప అన్నిటికీ వసూలు చేస్తాం.
చూడు, మార్చ్ 27th ఒక మర్డర్ జరిగింది కదూ?
అవును మేడం.
ఆ రోజు పార్క్ చేసిన వెహికల్స్ డూప్లికేట్ బిల్స్ అన్ని నాకు తీసుకొచ్చివ్వు.
ఎందుకు?
Do it.
Major Michael Saab, battalion report ready.
Mister Chintu, కాళ్ళు చచ్చుపడిపోయి మూలబడిన నన్ను రోజు మేజర్ మేజర్ అని పిలిచి బాధ పెట్టకు. ఇంకెప్పుడు అలా పిలవద్దు. నో.
అదేమి తాతయ్య, నువ్వు యుద్ధం చేయలేదా? The great major Michael Saab అని అనిపించుకోలేదా?
యుద్ధంలో గెలిచాను, కానీ జీవితంలో ఓడిపోయాను. తల్లి తండ్రి లేని నిన్ను చూసుకోవాల్సింది పోయి నీ లేత చేతుల మీద బతుకుతున్నాను.
అలాగే అనుకోకు తాతయ్య, రేపు నీకు ఆపరేషన్ జరుగుతుంది, కాళ్ళు వస్తాయి, అప్పుడు నేను ఎంత హాయిగా ఆడుకుంటాను తెలుసా? అప్పుడు నువ్వే నన్ను చూడాలి. తాతయ్య ఇదిగో నీకు బ్రెడ్, చికెన్ బిర్యానీ, నీకు మందులు. తాతయ్య నీకు తెలుసా, నీ ఆపరేషన్కి 9,000 పోగయ్యాయి.
ఒరేయ్, నీకు ఆ ఫ్యాన్సీ షాప్ వాళ్ళు ఇచ్చేది నెలకు 100 రూపాయలు. ఇంత డబ్బు ఎప్పుడు సంపాదించావురా?
అది తాతయ్య, ఈ ఒక్క పనే చేస్తా ఎలా? ఇంకా చాలా పాత.